అందరికీ నమస్తే అండి. మొంథా తుఫాను గడిచిన నాలుగు రోజులుగా రాష్ట్రాన్ని ఏ విధంగా వణికించిందో అందరము చూసాం. సో ఆ తుఫాను మిగిల్చిన నష్టం సుమారుగా ఐదు వేల ఆరు వందల కోట్లు అని ప్రభుత్వం లెక్క తేల్చింది. ఆర్ఎన్బి రోడ్లు కావచ్చు, పంటలు కావచ్చు, పంచాయతీరాజ్ రోడ్లు కావచ్చు, ఇలా మొత్తం మీద ఆ తుఫాను వలన ఐదు వేల ఆరు వందల కోట్లకు పైగా నష్టం వచ్చిందని సీఎం చంద్రబాబు నాయుడు గారి రివ్యూలో తేలిందనమాట. సో ఇందులో ముగ్గురు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు ముగ్గురు కూడా కరెక్ట్గా పనిచేశారు. వాళ్ళ వాళ్ళ పరిధికి మించి ప పనిచేశారు, వాళ్ళ సమయానికి మించి పనిచేశారు, మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టారు, చెరో బాధ్యత షేర్ చేసుకున్నారు. సో అలా సక్సెస్ అయ్యారు. తుఫాను యొక్క నష్టాన్ని కంట్రోల్ చేయడంలో సక్సెస్ అయ్యారు, తుఫాను ప్రభావాన్ని తగ్గించడంలో సక్సెస్ అయ్యారు. తుఫాను వలన ఎదుర్కోవడంలో కూటమి ప్రభుత్వానికి కాస్త మంచి మార్కులే పడ్డాయి. ఆ బాధితులు లేదా ఆ పునరావాస కేంద్రాలకు వెళ్ళిన వాళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వానికి మంచి మార్కులే పడుతున్నాయి, మంచి ఫీడ్బ్యాకే వస్తుంది. ప్రకృతి విపత్తును ఇలా డీల్ చేయొచ్చు అని పవన్ కళ్యాణ్ గారికి ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్, చంద్రబాబు గారి ద్వారా నేర్చుకున్నారు. లోకేష్ గారికి కూడా ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్, చంద్రబాబు గారి ద్వారా నేర్చుకున్నారు. సో ఇప్పుడు అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఫీల్డ్కి వెళ్ళిపోయారు. అవనిగడ్డ నియోజకవర్గంలో దెబ్బతిన్న పంటలను ఆయన పరిశీలించారు. అక్కడ రైతులతో మాట్లాడారు, అక్కడ వివిధ వర్గాల ప్రజలతో మాట్లాడారు. తుఫాను వలన బాగా దెబ్బతిన్న ప్రాంతాన్ని ఆయన చూసి, అలాగే ఆ సముద్ర తీర ప్రాంతాన్ని చూసి, అక్కడ రైతులతో మాట్లాడి, వివిధ వర్గాలతో మాట్లాడి, మత్స్యకారులతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, సో ఈ మూడు రోజులు ప్రభుత్వం ఎలా స్పందించింది, యంత్రాంగం ఎలా పనిచేశారు, సో ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా అనేది వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యారు. ఇంటరాక్ట్ అయ్యి నేరుగా పొలాల్లోకి వెళ్ళారు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు ఇటువంటి వరద తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి రైతులకి మధ్యలో బారికేడ్లు ఉండేవి గతంలో. కానీ ఇప్పుడు అలా బారికేడ్లు లేవు, డైరెక్ట్గా పొలంలోకి వెళ్ళారు. సో అది పవన్ కళ్యాణ్ గారి స్టైల్. సో అలా వెళ్ళారు. అలా పవన్ కళ్యాణ్ గారు ఇంటరాక్ట్ అవుతుంటే, ఫీల్డ్లోకి వెళ్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రివ్యూ చేశారు. తుఫాను నష్టం మొత్తం మీద ఒక లెక్కలు వేశారు. ఆ తర్వాత ఈరోజు సాయంత్రం ఆయన హైదరాబాద్ వెళ్ళబోతున్నారు. నారా రోహిత్ వివాహం ఉంది ఈరోజు, హైదరాబాద్ వెళ్ళబోతున్నారు. అక్కడి నుంచి లండన్ వెళ్తారు చంద్రబాబు నాయుడు గారు. లండన్లో ఐదు రోజుల పాటు సిఐఏ సదస్సు, అంటే భాగస్వామ్య పెట్టుబడిదారుల సదస్సు ఉంది, ప్లస్ అక్కడ రోడ్ షో ఉంది, పారిశ్రామికవేత్తలతో మీటింగ్స్ ఉన్నాయి. ఐదు రోజుల పర్యటన ఉంది సీఎం గారిది. సో లోకేష్ గారు కూడా ఈ తుఫాను సందర్భంగా ఆయన కూడా ఆర్టీజీఎస్లో రివ్యూ చేశారు. మొన్న ఇరవై ఎనిమిదో తేదీ నైట్ మొత్తం కంప్లీట్ నైట్ అంతా కూడా ఆయన మేల్కొని రివ్యూ చేశారు. ఈవెన్ ఈరోజు, నిన్న ఈరోజు కూడా ఆయన ఆఫీసులోనే ఉండు ఉంటూ రకరకాల విభాగాల మీద రివ్యూస్ చేస్తూ వచ్చారనమాట. సో ఆయన ప్రయత్నం ఆయన, ఈవెన్ ఆయన కూడా రోహిత్ గారి మ్యారేజ్కి ఈరోజు హైదరాబాద్ వెళ్ళబోతున్నారు. సో ఓవరాల్గా కూటమి ప్రభుత్వం సమన్వయం, సఖ్యత, ఒక ముందస్తు ప్రణాళిక, Chandrababu Naidu గారి అనుభవం అండ్ Pawan కళ్యాణ్ గారి డెడికేషన్, అంకితభావం, ఖచ్చితంగా చేయాలి అనే డెడికేషన్, ఇవన్నీ కూడా కలిసి వచ్చి ఇంత పెద్ద విపత్తుని ఎదుర్కొన్నారు. పబ్లిక్కి మరీ ఇబ్బందులు లేవు, బాధితులను బ సకాలంలో ఆదుకున్నారు, చేయాల్సినంత చేశారు, ముందుగానే పునరావాస కేంద్రాలకు తరలించారు, వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూశారు. ప్లస్ తిరిగి వెళ్తున్నప్పుడు వాళ్ళ చేతిలో ఖర్చుల కోసం డబ్బులు కూడా పెట్టి పంపిస్తున్నారు. ఒక కుటుంబం అయితే మూడు వేలు, ఒక వ్యక్తి అయితే వ్యక్తిగతంగా వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు. అలాగే ఈ బాధిత కుటుంబాలకు నెలకు సరిపడా రేషన్ ఒక ఇరవై ఐదు కేజీలు బియ్యం బస్తా, అదే మత్స్యకారులు అయితే యాభై కేజీలు బియ్యం, నూనె, పప్పు, ఉప్పు, చింతపండు ఇలా నిత్యావసరాలు కూడా అందిస్తున్నారన్నమాట. సో ఒక రకంగా ప్రభుత్వం తుఫాను సందర్భంగా చేసిన చర్యలు అయితే మాత్రం భేష్. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒక యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. దీని ప్రత్యేకత ఏంటంటే ఒక సాధారణ మధ్యతరగతి మహిళలు ఒక పదిహేను మంది కలిపి I I M R Indian Institute of Millet రీసెర్చ్లో training తీసుకొని ఒక భిన్నమైన ఫుడ్, ఆరోగ్యానికి ఉపయోగ, complete healthy and tasty and ఉపయోగమైన ఒక యూనిక్ కొత్త ఫుడ్ని తీసుకురావాలని మిల్లెట్స్తోనూ, సీడ్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ లడ్డూలు చేయడం నేర్చుకొని దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. సక్సెస్ అయింది ఆ ఫార్ములా. ప్లస్ ఎఫ్ఎస్ఎస్ఏ లైసెన్స్ వచ్చింది. ప్లస్ తీసుకుంటున్న వాళ్ళ నుంచి ninety five percent above positive reviews వస్తున్నాయన్నమాట. సో ఇటువంటి లడ్డూలు కావచ్చు, అలాగే వీళ్ళు protein powder, A B C powder, moringa powder, జామాకు powder లాంటి భిన్నమైన పౌడర్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఈ ఈ పౌడర్స్ కూడా ఇంకెక్కడా తయారు చేయరు, వీళ్ళ దగ్గరే ఉంటాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. దీని మీద కూడా మంచి ఫీడ్బ్యాక్ ఉంది, అవి కూడా మీకు దొరుకుతాయి. అలాగే మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ వీటిలో మీకు ఏం కావాలన్నా Laddupallem dot com site visit చేయండి, లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి లేదా కాల్ చేసి మీకు కావాల్సిన ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you very much.